ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం కన్యరాశి ఫలితాలు. కన్యరాశికి అందుకే చాలా చక్కగా చెప్పుకోవచ్చు. ఆదాయం 14, వ్యయం 2. ఆదాయం చాలా ఎక్కువ ఉందండి. ఆదాయం 14, వ్యయం 2. మళ్ళీ ఇక్కడ రాజపూజ్యం 6, అవమానం 6. ఇక్కడ సమానంగా ఉంది. గౌరవ మర్యాదలకి అవమానాలకి సమానత్వంగా ఉంది. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా భాగ్యదాయకంగానే ఉంటుంది. ఏ రంగంలో ఉన్నవారికైనా ఈ కన్యరాశి వారికి కూడా చెప్తాం, కన్యలో కేతు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. గురుబలం బాగుంది. ఎందుకంటే కన్యరాశి వారికి భాగ్యస్థానంలో గురుడు 2, 3, 4, 5, 6, 7, 8 భాగ్యస్థానంలో గురుడు. భాగ్యాధిపతి గురుడు వచ్చింది కొద్దిగా ప్రశాంతంగా ఉన్నారు. అంత కేతు ఇబ్బంది పెట్టినా ఏకాదశ లాభస్థానంలో కుజుడు. మొన్న ఈ గ్రహకూటమి సప్తమంలో శని, సప్తమాధిపత్యంలో శని పంచగ్రహ కూటమితో ఏర్పడాడు. అందుకని వీళ్ళు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. సామాన్యమైన ఇబ్బంది. షష్టగ్రహ కూటమిలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇలాగలా ఇబ్బంది కాదు. రాహుతో కూడుకున్న గ్రహాలు ఏవి మంచి జరగవు, మంచి చేయవు. రాహు శనులు కలిసారంటే ఏదో ప్రళయమే అని చెప్పచ్చు. చాలా ఇబ్బంది పెడతారు. అయితే కొంత బలం ఉంది కాబట్టి కన్యరాశి వారిని నేను చాలా చెప్పుకొని వచ్చి చాలామంది ఎన్నో రకాల పొగడతలు పొగిడారు. కానీ నేను పొగడలేదు, చాలా జాగ్రత్తలు చెప్పాను. అందరి వీడియోలు చూడండి, నా వీడియో కూడా చూడండి, ఆలోచించండి. పంచాంగకర్తలు ఎవరు ఎన్ని చెప్పినా ఈ కూటమి మార్చలేం కదా, వీటి తాలూకా సిలబస్ని మార్చలేం కదా. గొప్పలు చెప్పుకున్న సిలబస్ కాదు కదా, జాగ్రత్తలు చెప్పుకున్న సిలబస్. మనిషి ప్రవర్తన ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎంత జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, ఏ రకంగా దైవాన్ని మించింది లేదండి. గ్రహ మార్పులు ఎప్పుడు కూడా గ్రహశాంతులు జరగాలన్నా సరే ఏదో ఒక కాద్యవంత సంవత్సరం దూరంలో ఉన్న గ్రహాలు మనకేం చేసేస్తాయి, ఏదో ఒక ప్రొడక్షన్, దీనివల్ల మూఢత్వంతో ఎక్కువ ఉన్నాం, మూర్ఖత్వం ఎక్కువ, ఇలాగా బాధించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు ఒకటే చెప్తాం, మీరు ఏంటంటే ఏది ఏమైనా ఏదో ఒక will power ఉంటూ ఉంటుంది. ఈ శాస్త్రాలు ఎప్పుడు కాదు కదా, ఎప్పటి నుంచో వస్తుంది, ఆది నుంచి వస్తున్నటువంటి శాస్త్రాలు. వాటిని అనుకూలంగా పంచాంగకర్తలు వాళ్ళు ఒక సిలబస్ని తయారు చేశారు. ఆ సిలబస్ ప్రకారంగా ఒక మనుగడ, వాళ్ళ తాలూకా ప్రవర్తన, వాళ్ళకు ఉన్నటువంటి అనుకూలము, అవన్నీ కూడా కలిపి ఉంటున్నాయి. ఈ కలిపి ఉంటున్నటువంటి విషయాలు తెలిసిపరుచుతున్నాం. ఇక్కడ ఏముందంటే విద్యార్థులకు విద్యా లాభం ఉంది, విద్యార్థులకు ఎటువంటి డోకా లేదు. నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఉపాధి దొరుకుతుంది, దొరకదని కాదు, ఇది కాదు ఇంకోటి, ఇంకోటి కాదు ఇంకోటి, ఏదో దొరుకుతుంది. ఒక స్టాండర్డ్ లేదు, నాన్ స్టాండర్డ్ అని మొన్నటి వరకు చెప్పుకొని వచ్చాం. కేతు తలక ప్రభావం, అమ్మ జన్మకేతు ఇబ్బంది పెడుతున్నాడు, దేన్ని కూడా దక్కనివ్వడు. ఎందుకంటే వాడు అక్కడి నుంచి సత్వంలో రాహు ఉన్నాడు, రాహు కేతులు ఇద్దరూ కూడా మనకి ఎటువంటి ఉపకారం చేయరు. వాడితో కలిపి శని వచ్చాడు, వాడు కూడా ఎటువంటి ఇద్దరు ఒకలాంటి. ఇక్కడ గురు తాలూకా ప్రభావం వల్ల వీళ్ళకి కొంత మనశ్శాంతి ఉంది, ధైర్యం వచ్చింది. గురుబలం లేకపోతే ఏది చేయలేము. మన శత్రువుని ఎదిరించాలంటే గురుబలం కావాలి. డబ్బు ఉంటే దేన్నైనా సాధించగలం. మన దగ్గర ధనం లేదు, ధనం మూలం మిదం జగత్. జగత్తులోని ప్రపంచంలో బతకాలంటే, దేశంలో బతకాలంటే ఇక్కడ డబ్బు కావాలి. డబ్బు లేనిదే మనకి ఏది జరగదు. ఈ ధనం కోసం మనం ఎంత పాకులాడుతున్నా ఉపాధి కావాలి. ధనం కావాలంటే ఉపాధి కావాలి. ఉపాధి కావాలంటే ఏదో మనకు ఏదో ఒకటి చెయ్యాలి. వాళ్ళు ఏదో కష్టపడతారు, ఏదో ఒకటి చేస్తారు. వాళ్ళకి అలవాటు నంది పందించేయడం, పందిని నందించేయడం, కింద మీద పడడం, చాలా అవస్థపడతారు. ఎంత అవస్థపడినా మనస్సు కుదుట ఉండటం లేదు, కుదురుగా మనస్సు ఉండటం లేదు, ఆందోళనకరంగా ఉంటుంది తప్ప ఏమీ లేదు. ఈ సంవత్సరంలాగా అయితే ఆదాయం బాగుంది, లాభదాయకంగానే ఉంది. అందుచేత గురుబలం బాగుంది కాబట్టి ఈ తాలూకా రాహుశనులు ఉన్నప్పటికీ కూడా కొంత ప్రశాంతత లోపం జరుగుతుంది. రాహు తాలూకా శని తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుబలం ఉన్నంత వరకు కూడా మీకు ఎటువంటి డోకా లేదు. అలాగనేసి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ ఆరాధన ఏదైతే చేస్తున్నా అది మానవద్దు. అది చెప్పాను కన్యరాశి వారికి, చాలా జాగ్రత్తగా చెప్పాను. చాలామంది వినాయకుని కూడా పూజిస్తున్నారు కన్యరాశి వారు, ఎందుకంటే బుధుడు అధిపతి కాబట్టి మంచిదే, తప్పు లేదు. కానీ ఇక్కడ కేతు దోషం, కేతు దోష నివారణ జరగాలి. కేతు దోష నివారణ గురించి కూడా ఒక ఎపిసోడ్ తయారు చేశాను, అదొకసారి చూడండి. మళ్ళీ మన మాసవారి ఫలితం ప్రతి నెల ఏ విధంగా ఉంటుంది, ఏ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, మాసవారి ఫలితాలతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.